Hi friends, welcome to my channel Swetha Bhanu official and vlogs. మేమైతే ఈరోజు మక్క కంకులు అయితే అమ్మొచ్చాయి. మక్క కంకులు అయితే తీసుకున్నాము. తీసుకొని మక్క గారెలు చేసుకుందామని అనుకున్నాము. నేను మా అత్తమ్మ కలిసి ఇద్దరం కలిసి మక్కలు అయితే ఒలిచాము. మక్కలు ఒలవడం అయిపోయాక గ్రైండర్లో అయితే పట్టాను. ఇందులోకి కావాల్సినవి మిరపకాయలు, ఎల్లిగడ్డలు, జీలకర్ర వేసుకోవాలి. ఇవన్నీ వేసుకుంటేనే చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా వస్తుంది. మా బావ అయితే ప్రొద్దున్నే చెయ్యి అని అన్నాడు. ఏదైనా చేయాలంటే మనం చేసే పని వదిలేసి చేస్తేనే ఆ పని అవుతుంది. నేనైతే నైట్ చేస్తాను. రాత్రి అయితే మా అత్తమ్మ అయితే వచ్చినాక ఇద్దరం కలిసి మక్కలు ఒలిచినాం. ఒలిచి గ్రైండర్ అయితే పట్టేస్తున్నాను నేనే. మంచిగా మెత్తగా దంగేటట్టు మంచి గ్రైండర్లో మిక్స్ చేసుకోవాలి. కొన్ని ముదిరిన కంకులు ఉంటాయి కదా, అందులో లైట్గా కొన్ని వాటర్ పోసుకోవాలి. బాగా పోయకూడదు, పోస్తే మెత్త మెత్తగా అవుతుంది. లేతగా ఉన్న కంకుల్లో వాటర్ పోయకుండా సరే అవే మంచిగా వస్తుంది. మనం ఎన్నిసార్లు గ్రైండర్ పడతామో అన్నిసార్లు మిరపకాయలు, ఎల్లిగడ్డలు, జీలకర్ర వేసుకోవాలి. రెండు మూడు మిరపకాయలు వేసుకుంటే సరిపోతుంది గ్రైండర్ పట్టినప్పుడల్లా. నేనైతే గ్రైండర్ పట్టడం అయిపోయింది చూడండి. ఇలా మంచిగా మెత్తగా గ్రైండర్ పట్టుకోవాలి, బాగా వస్తాయి గారెలు. గ్రైండర్ పట్టిన తర్వాత కొద్దిగా ఉప్పు, సోడా, చక్కెర వేసుకోవాలి. చాలా బాగుంటుంది. వేసుకొని బాగా కలుపుకోవాలి మంచిగా. చక్కెర వేస్తే పిల్లలైతే వద్దనకుండా తింటారు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మిరపకాయలు వేసినాం కదా, చక్కెర కూడా వేస్తే మంచి టేస్ట్ వస్తుంది. బాగా కలుపుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. మంచిగా చక్కెర అందులో కరిగిపోయేటట్టు కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఒక కాగితం తీసుకొని దాని మీద గారెలు ఎలా చేసుకోవాలి. ఒక బట్ట మీద చేసుకున్నా కానీ బాగానే వస్తాయి. కవర్ మీద చేయడం కన్నా ఒక బట్ట మీద చేస్తే పదన అన్నది ఆ బట్ట కిందకి గారెలు బాగా వస్తాయి. నేనైతే కవర్ మీదనైతే చేశాను, బాగానే వచ్చాయి. చిన్న చిన్నగా చేశాను. నేనైతే గారెలు చేసేవరకు చాలా లేట్ అయింది. గారెలు అయ్యి అయ్యేసరికి తొమ్మిదిన్నర అయింది. తొమ్మిదిన్నరకు అన్నం తిని పడుకు బోలు తోమి పడుకునేసరికి పావుతక్కువ పదకొండు అయింది. బయట పని పోయిన వాళ్ళకి నయం, పనికి పోతారు, వస్తారు, తింటారు, పంటారు. మనం ఇంటుండే వాళ్ళకైతే ఎప్పుడు పనే ఉంటుంది. ఇవి కడగాలి, అవి కడగాలి, ఇల్లు ఊడవాలి, ఎప్పుడు అదే పని ఉంటుంది. మళ్ళీ ఏం చేసిర్రు అంటారు. ఓకే ఫ్రెండ్స్, గారెలు అయితే చేయడం పూర్తయింది. మీరు మాత్రం మా video కు లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సపోర్ట్ చేయండి. గారెలు అయితే చాలా టేస్టీగా ఉన్నాయి ఫ్రెండ్స్. మా video కి కామెంట్ చేయండి. మీ అందరి సపోర్ట్ నాకు కావాలి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.